దేవుడు ఏంది ఇట్లా రాసిండు? నేను అనాథ బతికే బతకనేంది. నేను ఎవరికి కనబడా, ఎవరికి వినబడా. అక్కడి నుంచి ఒక పిల్ల వస్తుంది, నేను జీబులక్క మారిపోవాలి. ఇక్కడ జీపు ఉంది కదా, మస్తుంది జీబు. వల్ల ఏమో మంచిగా ఉంది ఇక్కడ జీబు. బావి జీబు మస్తుంది. ఎవరిలో ఏమో తీసుకుంటేనేమో మళ్ళీ అంటారు. పోతా. ఛీ, నన్ను ఓడు తీసుకుపోడు. ఎవ్వరు తీసుకపోరా? ఇక్కడ ఎవరు ఉన్నారని ఎవరు తీసుకుపోవాలి? ఇక్కడ ఒక జీపే ఉంది కదా, ఎవరో ఎప్పుడు నేను తీసుకుపోతా. ఈ అక్కకి వినపడుతుందా నా వాయిస్? నా భ్రమణ ఏంటి? ఎక్కడి వాయిస్? ఓ తమ్ముడు, ఎక్కడ దాక్కున్నావు? బయటికి రా, నాకు కూడా బోరు కొడుతుంది, మన ఇద్దరం ఆడుకుందాం. ఈ అక్కకి రియల్ గానే వినపడుతుందా? అక్క నువ్వేమైనా జోకులు చేస్తున్నావు ఏందక్క? ఓ తమ్ముడు, నీ వాయిస్ వినబడుతుంది కాబట్టి అని మాట్లాడబడుతుంది, గాయంత లాజిక్ లేదా నీకు? ఆ రియల్ గానే వినబడుతుంది. అక్క నేను జీపుని. కొంపదీసి తమ్ముడు జీప్ అనుకున్నాడు కావచ్చు, పోయి చూద్దాం. ఏడున్నావు తమ్ముడు? కనబడుతున్నావు జీప్ వెనుక. అక్క ఓ పిచ్చక్క, నేను జీపునే మాట్లాడుతున్నా, ఏడే లేను నేను.
యాక్షన్.
నేను మాయా జీపుని కాదు, నేను అనాథ జీపుని. నేను ఇప్పటి వరకు మాయా జీబు చూసిన, దయ్యం జీబు చూసిన, ఇదే ఫస్ట్ టైం అనాథ జీబు చూసుడు. నీ వాయిస్ వినబడుతుంది కానీ నువ్వు ఎట్లా కనబడతావు నాకు? అక్క నేను ఎట్లా కనబడుతున్నా నాకే తెలియదు అక్క. అక్క నేను ఎట్లా కనబడతాను అక్క? అక్క నాకే తెలియదు ఎట్లా కనబడతా. అవో తమ్ముడు, నువ్వు భలే ఉన్నావు, మంచిగా ఉన్నావు. అక్క నేను జీపుని ఒకటి, నేను మంచిగా ఉంటా అక్క. నేను జీపుని ఎందుకు అంటున్నా? నిన్ను అంటున్నా, నువ్వు నాకు కనబడుతున్నావు కదా. నేను కనబడుతున్నా? నేను ఇప్పుడు ఎక్కడున్నా ముట్టుకో. ఇక ముట్టుకున్నా. నేను ఇప్పుడు మర్చిపోయినట్టు.
తమ్ముడు, ఇంతకు నువ్వు అట్లా ఎందుకైనా? నాకు ఒక్క శాపం దాకింది, అందుకే అందువల్ల ఇట్లా అయినా. అయినా కానీ ఇప్పుడు ఏమైంది? నువ్వు నా వల్లనే విముక్తి అయినావు కదా. ఏహూ. అసలు నువ్వేం చేసినావు నేను విముక్తి అయినా? అది నీకే తెలియాలి, నాకెట్లా తెలుస్తుంది? ఈ విషయం తెలవాలంటే అక్కడికి వెళ్ళాలి, పదా.
నేను చేసిన పాపం, నేను ఇలా బ్యాక్ లెక్క మారిపోయా.
యాక్షన్.
ఏముందండ్రా? ఓకే, పాత బైక్ ఉంది, ఆడ జీపు ఏందా? ఈడేమున్నాయండి వీడికి తీసుకొచ్చినావురా? నేను ఇక్కడనే జీపు లెక్క మారిపోయింది అంటే ఈ బండి మంచే మంచే కావచ్చు. నువ్వు చెప్పినట్టు ఇది మంచి అయితే నేను ఇప్పుడు టెస్ట్ చేస్తా. ఓ బైకు బైకు, నువ్వు ఆడపిల్లవా మగ పిల్లవా? ఆని కప్పలకు నోడేసినవేంద్రా, ఎందుకు? ఇది ఆడబైక్ అయింది అనుకో, మీ ఇద్దరం మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటాం, తాడు చేతం. ఒరేయ్, నువ్వు గింత ఆడితే గింతలేవు కానీ నీకు లవర్ కావన్నా?
అక్క ఎందుకు అక్క?
అరే ఇది ఉత్త బైకే రాదే, నువ్వైతే ఆడుంటే ఒక్కసారి మాట్లాడితేనే సప్పుడు చేసినావు, ఇదైతే సేమ్ సప్పుడు చేస్తలేదు. దిగలే అక్క. ఆకే బైక్ ఏం చేద్దాం అక్క? అరే బైక్ మీద నేను కూర్చుంటా. సరే అక్క. అక్క దొబ్బన్నా?
అబ్బా అబ్బా, నా నడుము నొస్తుంది, లేక లేక అబ్బా అబ్బా అబ్బా
అరే మనిషిరా.
అబ్బా అబ్బా, ఇప్పుడు నా ఇప్పుడు మంచి ఏంది?
అరే ఇవాళ ఏందిరా నాకు ఇట్లా కనబడుతురు? ఏ పొద్దునట్టేమో ఇటు జీప్లో కనబడు, ఇప్పుడేమో నువ్వు బైక్లో కనబడుతున్నావు ఏంద్రా? మీరు ఇద్దరు ఏంద్రా? అరే కూర్చోర్రా. ఓ తమ్ముడు, ఈ తమ్ముడిని అడిగినా చెప్పలే కానీ ఏం జరిగిందో నువ్వన్నా చెప్పు.
నేనేం చెప్పాలి, నా కథ పెద్దగా ఉంది.
మరి పెద్ద ఉంటే చిన్న చెప్పు. నీ స్టోరీ చెప్పమంటే చెప్పవు కానీ మంది స్టోరీ అయితే మంచిగా అడుగుతావురా.
అక్క, నా స్టోరీ మొత్తం ఇంతనే ముడిపడింది.
మీ ఇద్దరు స్టోరీ ముడిపడి ఉన్న తొందర చెప్పురా అయ్యా, నాకేం అర్థమైతలే, పిచ్చిలెత్తు, తొందర చెప్పుర్రా.
అరే మీ బాధలు నేనేదో ఫ్లైటో కారో ఏది కాను కదరా. అక్క నేను వాళ్ళ దగ్గర సాటువా ఏం వినలేదు అక్క, నేను పుట్టిన జీప్లోకి అయిపోయినా.
అరే నేను ఏమైనా 10 మంది దగ్గర ముచ్చటున్నానా రా? నేను ఇంకా సరంగైనా.
అరే మీరు సాటువా పెట్టకుర్రా, అసలు విషయం చెప్పుర్రా తొందరా. అరే నువ్వు చెప్పురా.
అరే నా స్టోరీ ఇంకా నీతోనే స్టార్ట్ అయింది కదా, నువ్వు చెప్పురా ఫస్ట్.
అరే నేను చెప్పురా, నువ్వే చెప్పురా.
ఏ నువ్వే చెప్పురా, ఏ నువ్వే చెప్పురా, నువ్వే చెప్పురా, నువ్వే చెప్పురా, ఏ నువ్వే అరే నువ్వే చెప్పురా, అరే నువ్వే చెప్పురా, నువ్వే చెప్పురా, నువ్వే చెప్పురా, నువ్వే చెప్పు.
అరే నువ్వే చెప్పురా, అరే నువ్వే చెప్పురా, అరే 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 నువ్వే చెప్పురా, అరే అరే నువ్వే చెప్పురా, అరే అరే నువ్వే చెప్పురా, అరే నువ్వే చెప్పురా, అరే నువ్వే చెప్పు, అరే నువ్వే చెప్పు. అబ్బా, అబ్బా, కొడుతుందే, అబ్బా, అబ్బా, మమ్మీ,
అబ్బా, కొడుతుంది, అబ్బా, కొడుతుంది, అబ్బా, కొడుతుంది, అబ్బా, కొడుతుంది.
మమ్మీ.
మమ్మీ.
అరే ఇప్పుడు ఎవరో చెప్పలేదనుకో, ఇన్ని బైక్ లెక్క నేను జీప్ లెక్క మార్చేస్తా, నా దగ్గర శక్తులు ఉన్నాయి. అక్క నీ దగ్గర అయితే నీ దగ్గర శక్తులు ఉన్నాయా అక్క? నువ్వే మమ్మల్ని మార్చినావా? అరే నా దగ్గర మ్యాజిక్లు ఉంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతారా? అన్నీ నేనే తెలుసుకుంటుగా. అరే దండం పెడతా, స్టోరీ చెప్పురా, కాలు ఒకటి చెప్పురా, లేకుంటే నేను పోతారా మా ఇంటికి ఇక్కడ నుండి. చెప్పురా ప్లీజ్ రా.
అక్క నువ్వు ఆగు, నువ్వు కూర్చో, నేను చెప్తా.
సరే తొందర చెప్పురా, మా ఇంటికి పోవాలి.
అరే వైష్ణవ్ గారు నువ్వు చెప్పురా.
నేను చెప్పా, నువ్వే చెప్పురా.
ఏ నువ్వు చెప్పురా, ఏ నువ్వు చెప్పురా.
నువ్వు చెప్పురా. అక్క, అక్క నేను చెప్తా అక్క. అదేం జరిగిందంటే, Hi friends, welcome to Vishnu Village Comedy. ఇలా అనాథ జీప్ అనే షార్ట్ ఫిలిం తీసినాం. అది ఇళ్ళని ఎవ్వరు మార్చిర్రు, ఇట్లా జీపు బైకు లాగా ఇల్లు ఎట్లా మారిర్రు, ఇది తెలవాలంటే పార్ట్ 2 చూడండి. అంతవరకు బాయ్.
బాయ్.
పార్ట్ 1 లో మీరు అందరు మా చూసిర్రు అనుకో, పార్ట్ 2 లో మీ అందరూ ఉంటాం.
మేమందరం ఉంటాం.
లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట కొట్టుర్రి ఫ్రెండ్స్.
బాయ్.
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 బాయ్.